పంతులు గారు చెప్పినట్టుగా పురాతనంగా ఇక్కడ అమ్మవారి దేవాలయం ఉండేది. కానీ ప్రత్యేకంగా ఓన్లీ దసరాకు మాత్రమే ఇక్కడికి వచ్చేవాళ్ళం. దాన్ని దృష్టి పెట్టుకొని మరి శ్రీధర్రావు గారు, పంతులు గారు, శంకరయ్య సేటు, మిగతా అందరూ కూడా ధర్మకర్తలు చెప్పేసి అద్భుతమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ నిర్మింపజేయడం అనేది వారి యొక్క దైవ ప్రేమకు నిదర్శనమని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఒక విశేషం ఉంది. అది ప్రత్యేకంగా పంతులు గారికి సంబంధించిందే. నేను ఎప్పుడే కానీ మా కుటుంబ సమేతంగా వచ్చినప్పుడల్లా అమ్మవారి చీరలను మాకు ఇదిగా ఇచ్చేవాళ్ళు. దాంతో ఏంటంటే ప్రసాదంగా ఇస్తేను నాకు వారేదో నాను అమ్మవారి రుణంలో ఉండిపోతున్నా, పంతులు గారి రుణంలో ఉండిపోతున్నాను అనేది ఒక సంవత్సర కాలంలో నా లోపల ఉండి నేను అదే విషయాన్ని పంతులు గారితో శ్రీధర్రావు సార్తో దీంతో చెప్తే వాళ్ళు చెప్పినారు ఏంటంటే ఈసారి 9 రోజుల పాటు ఇక్కడ మూల విరాటే కానీ మిగతా మొత్తం ముగ్గురు అమ్మవాళ్ళు ఉంటారు కాబట్టి వారికి రోజు 3 చీరల చొప్పున ఒక 27 చీరలు ఇవ్వమని చెప్పినారు. దాంతో ప్రేరణగా ఈరోజు ఆ 27 చీరలను అమ్మవారికి పంతుల ద్వారా అందజేస్తున్నారు.